ఓకే మేడం, స్టార్ట్ చేయండి. నంద్యాల జిల్లా, నంద్యాల పట్టణం, శిల్పానగర్.
నంద్యాల జిల్లా, నంద్యాల పట్టణం, శిల్పా నగర్ గ్రామంలో ఈరోజు శాకాహార సద్భావన యాత్ర జరుగుతూ ఉన్నది. మరి ఈ శిల్పానగర్ గ్రామస్తులందరూ రావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సద్భావన యాత్రకి అలాగే హాస్టల్ మాస్టర్స్ అందరినీ ఆహ్వానించుకుందాం. ముందుగా మన గురువు గారైనటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి గారిని, అలాగే స్వర్ణమాల అమ్మని, అలాగే ఆ పరమశివుణ్ణి, మహావతార్ బాబాజీని, ఆ చంద్ర భగవానుణ్ణి, ఆ సూర్య భగవానుణ్ణి, భూమాతను, సప్త ఋషులను, పంచభూతాలను, ఆ హాస్టల్ మాస్టర్స్ అందరినీ ఆహ్వానించుకున్నాం. సదానంద యోగి గారిని, సేత్ మాస్టర్స్ని, అలాగే అందరినీ కూడా ఆహ్వానించుకుందాం. మరి ఈ సద్భావన యాత్రలో అందరు మాస్టర్స్ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ధ్యానం అంటే, ధ్యానం అంటే, ధ్యానం అంటే హింసా చోడు, హింసా చోడు, హింసా చోడు.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. హంస పకడో, హంస పకడో, హంస పకడో.
జంతువులను, జంతువులను, ఏ ఒక్క జీవిని, ఏ ఒక్క జీవిని మానాలి, మానాలి,
ప్రేమించాలి, ప్రేమించాలి. చంపరాదు, చంపరాదు. మాంసాహారం మానాలి, మాంసాహారం మానాలి.
మానాలి, మానాలి, తినాలి, తినాలి,
శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి.
బుద్ధుడి మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, జీసస్ మార్గం, ఆంజనేయ స్వామి మార్గం, ఆంజనేయ స్వామి మార్గం, రాముని మార్గం, మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం.